ఎట్టకేలకు మాజీ మంత్రి పేర్ని నానికి ఊరటైతే లభించింది. ఆయనకి హైకోర్టు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేసింది. రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నానికి ఒక రకంగా హైకోర్టు ఊరటనిచ్చిందని చెప్పాలి. కృష్ణా జిల్లా బందర్ తాలూకా పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించి ఆయనకు హైకోర్టు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేసింది. అయితే కొన్ని షరతులు అయితే విధించింది. ప్రధానంగా ఇరవై ఐదు వేలతో రెండు పూచీకత్తులు సమర్పించాలని చెప్పి నానిని ఆదేశించింది. అలాగే ఈ కేసుతో సంబంధం ఉన్న ఏ వ్యక్తిని కూడా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రలోభపెట్టడం కానీ భయపెట్టడం కానీ చేయరాదు అని చెప్పింది. దర్యాప్తుకు సహకరించాలని కూడా ఆయన ఆదేశించింది. అంతేకాదు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలి అని కూడా ఒక నిబంధన అయితే విధించింది. అంటే ఇక్కడ ప్రధానంగా ఒకటి ఒక పోసాని విషయంలో కూడా కడప కోర్టులో ఆయనకి బెయిల్ అయితే వచ్చింది. అలాగే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు కూడా బెయిల్ బెయిల్ వచ్చింది. ఆ మధ్యన శ్రీరెడ్డికి కూడా బెయిల్ వచ్చింది. వల్లభనేని వంశీకి అయితే ఇంకా రాలేదనుకోండి. అయితే మాజీ మంత్రి పేర్ని నాని వరకు కూడా. అయితే పేర్ని నాని మొన్నటి వరకు చాలా యాక్టివ్గా ఉండేవారు. ఎప్పుడైతే ఈ బియ్యం, రేషన్ బియ్యం, ఈ గొడవలు, ఈ హడావుడి, ఈ కేసు, ఆయన ఫైన్ కట్టాలి ఇవన్నీ ఎప్పుడైతే కాస్తంత పార్టీలో ఆయన యాక్టివిటీ తగ్గింది. అంతకు ముందు వరకు అంబటి రాంబాబు గారు లేదంటే పేర్ని నాని వీళ్ళే ఎక్కువ తరచుగా కనిపించేవారు, వినిపించేవారు. ఇప్పుడు ఆ యాక్టివిటీ తగ్గింది. ఇప్పుడు ఇంకా ఈ షరతులు ఇవన్నీ ఇంకా ఈ నేపథ్యంలో ఆయన పార్టీలో కనిపించట్లేదు. ఒక రకంగా ఈ అరెస్టులు, ఈ బెయిల్లు ఇవన్నీ కూడా వైసీపీకి సంబంధించి కీలక నేతల్ని భయపెడుతున్నాయి. అదే నేపథ్యంలో ఇప్పుడు ఈ బెయిల్ రావడం అంటే కాస్తంత మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకోవాలి.